ఇవాళ సూపర్ టేస్టీగా అండ్ సింపుల్గా మా స్టైల్లో mutton fry చూద్దామా? ముక్క మెత్తగా, గ్రేవీ సూపర్గా, అది ఇది కాదు ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది కూడా. తిన్నవాళ్ళు what a taste అనడం ఖాయం. చేసుకోవడం చాలా అంటే చాలా సింపుల్. సరే అయితే లేట్ చేయకుండా రెసిపీ చూద్దాం. దానికోసం కావలసినంత మటన్ అయితే తీసుకోవాలి. ఇవాళ అయితే ఒక 750 గ్రామ్స్ ముక్కాలు కేజీ మటన్తో ఫ్రై చూద్దాం. తీసుకున్న మటన్ని ఒక 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఉంచాక ఈ మటన్ని ఉడికించుకోవాలి. దానికోసం ఒక పప్పు కుక్కర్ తీసుకొని అందులోకి వేసి 90% ఉడికేదాకా ఉడికించుకోవాలి. ఆ తర్వాత కొంచెం సాల్ట్ కానీ రాళ్ళ ఉప్పు కానీ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, హాఫ్ టీ స్పూన్ కంటే కొంచెం తక్కువగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఒక 5-6 దాకా పుదీనా రెమ్మలు వేసుకోవాలి. ఇవి ఫ్లేవర్ కోసం మాత్రమే ఇక్కడ వేసేవన్నీ. ఈ పుదీనా ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. ఆ తర్వాత ఫ్రెష్గా 4 కరివేపాకు రెమ్మలు కూడా వేశాక ఈ మటన్ ఉడకడానికి సరిపడా నీళ్ళైతే వేసుకోవాలి. నీళ్లు వేసే ముందు గుర్తుంచుకోవాలి, కుక్కర్లో వేసిన నీళ్లు ఆవిరవ్వవు కాబట్టి ఎక్కువగా ఈ మటన్ ఉడకడానికి ఎంత నీళ్ళు అవసరమో అంత మాత్రమే వేసుకుంటే సరిపోతుంది. తగినన్ని నీళ్లు వేశాక కుక్కర్ మూత పెట్టి స్టవ్ ఆన్ చేశాక మీడియం ఫ్లేమ్లో ఒక 7 విజిల్స్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేయాలి. ఇక్కడ 7 విజిల్సే పెట్టాలని ఏం లేదు, తీసుకున్న మటన్ ముదురు మటనా లేదా లేత మటనా అన్న దాన్ని బట్టి ఇక్కడ విజిల్స్ పెట్టుకోవాల్సి ఉంటుంది. నేనైతే మీడియం ఫ్లేమ్లో ఒక 7 విజిల్స్కి స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. 7 విజిల్స్కి మటన్ అనేది ఒక 90% మాత్రమే ఉడికింది. విజిల్స్ వచ్చిన వెంటనే ఓపెన్ చేయకుండా ఒక 10 నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చూద్దాం. కుక్కర్ మూత తీశాక ఇక్కడ మటన్ ఉడకలేదు అనుకుంటే మళ్ళీ మటన్ ఉడికేదాకా ఉడికించుకోవచ్చు. నాకైతే ఈ మటన్ అనేది ఒక 90% దాకా ఉడికిపోయింది. ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. వేసిన ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత 2 లవంగాలు, ఒక యాలుక, ఒక చెక్క వేసుకోవాలి. వీటిని ఒక్క నిమిషం ఆయిల్లో వేయించుకోవాలి. ఇప్పుడు 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని ఈ విధంగా సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు ఫాస్ట్గా వేగడానికి కొంచెం సాల్ట్ కూడా వేశాక వీటిని ఎర్రగా రంగు మారేంత వరకు వేయించుకోవాలి. ఒక 4-5 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో వేయించగా ఉల్లిపాయలు అనేది చూడండి ఈ విధంగా ఎర్రగా రంగు మారిన తర్వాత ఇందులోకి ఒక చిన్న టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మటన్ ఉడికించేటప్పుడు కూడా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాం కాబట్టి ఇక్కడ కొంచెం చూసుకుని వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేగి మంచి స్మెల్ వచ్చేదాకా ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి 2 మీడియం సైజు టమోటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టమోటాలు వేశాక ఈ టమోటాలు మెత్తగా మగ్గేదాకా మూత పెట్టి లో ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి.
చూడండి, టమోటాలు ఈ విధంగా మెత్తగా బాగా మగ్గిన తర్వాత ఇందులోకి ఇందాక ఉడికించుకున్న మటన్ని నీళ్లతో సహా వేసుకోవాలి. ఒకవేళ మటన్ అనేది 100% ఉడికిపోయింది అనిపిస్తే మాత్రం ఇక్కడ నీళ్లు లేకుండా మటన్ మాత్రమే వేసుకోవాల్సి ఉంటుంది. నాకైతే మటన్ అనేది ఒక 90% మాత్రమే ఉడికింది కాబట్టి ఈ నీళ్ళు అనేవి వేస్ట్ అవ్వకుండా మూత పెట్టి మటన్ బాగా ఉడికేదాకా అయితే ఉడికించుకుంటాను. ఒకవేళ కుక్కర్లోనే మొత్తం మటన్ ఉడికించుకోవాలి అనుకుంటే తక్కువ నీళ్లు వేసి ఉడికించుకోవాలి. ఆ నీటిలోనే పోషకాలన్నీ ఉండిపోతాయి కాబట్టి ఆ నీళ్లు వేస్ట్ అవ్వకుండా కొంచెం నీటితోనే ఆ మటన్ని కుక్కర్లో 100% ఉడికేదాకా ఉడికించుకోవచ్చు. మూత పెట్టి ఉడికించాక ఈ స్టేజ్లో ముక్క ఉడికిందా లేదా అని చెక్ చేసి ముక్క బాగా ఉడికింది అనుకున్నాక హై ఫ్లేమ్లో ఉంచి ఇక్కడున్న వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు వేయించుకోవాలి. చికెన్ కానీ మటన్ కానీ ముక్క ఉడికిన తర్వాత నీళ్లు ఇంకిపోయిన తర్వాత ఎక్కువసేపు వేయించడం వల్ల ఆ ముక్క అనేది రబ్బర్ ముక్కలాగా అయిపోతుందని గుర్తుంచుకోవాలి. ముక్క బాగా ఉడికి నీళ్లు ఇంకిపోయిన తర్వాత వెంటనే హై ఫ్లేమ్లో ఉంచి ఈ విధంగా డ్రైగా ఎర్రగా వేగేదాకా వేయించుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి ఒక 2 స్పూన్స్ దాకా ధనియాల పొడి, కారం రుచికి తగ్గట్టు, పసుపు ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఫ్రైలో మసాలా ఇంకొంచెం కావాలనుకుంటే ఇక్కడ వేసుకున్న మసాలాలు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఆ తర్వాత వీటిని లో ఫ్లేమ్లో ఈ పొళ్ళన్నీ వేగి పచ్చివాసన పోయేదాకా వేయించుకోవాలి. ఒక 2-3 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించాక ఈ స్టేజ్లో ఉప్పు కారం ఏమైనా తక్కువ ఉంటే వేసుకోవచ్చు. అంతా ఓకే అనుకున్నాక ఫైనల్గా 1.5 టీ స్పూన్ దాకా లేదంటే ఒక స్పూన్ అయినా ఎండు కొబ్బరి పొడి వేసుకోవాలి. ఇక్కడ ఎండు కొబ్బరి లేకుంటే ఒక హాఫ్ టీ స్పూన్ దాకా జీలకర్ర పొడి, ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి వేశాక ఒక 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పచ్చిదనం పోయేదాకా వేయించాక ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి ఒక్క నిమిషం వేయించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్గా ఈ విధంగా ఉన్న ఈ mutton fry రైస్లోకి చాలా బాగుంటుంది. చపాతీ, రోటీ, పుల్కా ఇలా ఎందులోకైనా చాలా అంటే చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి. సరే అయితే మరో సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.